నాలుగు పోతే ఇంకెళ్ళుంటేరా పల్లెల్లో. ఏంద్రా ఏంద్రా?
ఏమీ లేవు.
ఉండవా? ఏడ తిరిగారా నువ్వు? ఏడ తిరిగారా నువ్వు?
రిపబ్లిక్ డేని తెలుగులో ఏమంటారు?
స్వాతంత్ర దినం, స్వాతంత్ర దినం.
ఎదవా ఎదవ బావవాడు.
నేమ్?
మనోజ్.
అనోజా?
ఉదయ్.
ప్రవీణ్.
విశాల్.
విశాల్. ఓకే, ఒక 3 క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి, లేకపోతే చిన్న పనిష్మెంట్ ఇస్తా, చిన్నది, ఓకేనా? అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసినప్పుడు అబ్బాయి పావు గంటలో పని అయిపిస్తాడు, అమ్మాయి మాత్రం గంట సేపు ఇంకా కావాలని అంటుంది. ఏంటిది అది?
అదే అదే.
అదే ఏది?
ఏంటిదిరా చెప్పురా.
చెప్పు గజాలా.
చెప్పు.
మొహమాట మడవకన్నా చెప్పు.
Come on, you tell me da, you tell me something da.
Makeup. Makeup.
Sir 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 ఏంటి సార్?
కాదు.
రెడీ అవటం.
సార్ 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 ఏంటి సార్ అది?
రెడీ అవటం.
షాపింగ్.
కరెక్ట్. మీ దగ్గర 12 ఎగ్స్ ఉన్నాయి. 12 ఎగ్స్లో 4 పగలగొట్టారు, 4 ఆమ్లెట్ వేశారు, 4 తిన్నారు. ఎన్ని ఉన్నాయి?
నాలుగు పోతే ఇంకెళ్ళుంటేరా పల్లెల్లో. ఏంద్రా ఏంద్రా?
ఏమీ లేవు.
ఉండవా? ఏడ తిరిగారా నువ్వు? ఏడ తిరిగారా నువ్వు? నాలుగు పోతే ఇంకా
12 ఎగ్స్, 4 పగలగొట్టారు, 4 ఆమ్లెట్ వేసారు,
8 ఉంటాయి. నాలుగిట్లు వేసారు, తిన్నారు. ఏంది?
అన్ని పగలగొట్టారు కదా ఇంకేముంటారు? అన్ని పగలగొట్టారు కదా ఇంకేముంటారు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
రిపబ్లిక్ డేని తెలుగులో ఏమంటారు?
స్వాతంత్ర దినం, స్వాతంత్ర దినం.
ఎదవా ఎదవ బావవాడు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రిపబ్లిక్ డేని తెలుగులో ఏమంటారు?
Republic day.
నువ్వేంటిది ఇప్పుడు అన్నది?
స్వాతంత్రం
చెప్పే
ఏదైతే చెప్పురా.
అంటే అది కూడా చెప్పలేకపోతే బరువు, అది కూడా చెప్పలేకపోతే బరువు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మనోడు చెప్పిండు, మనోళ్ళు ఇద్దరు చెప్పిర్రు, నువ్వే అసలు క్యాండిడేట్, మెయిన్ క్యాండిడేటే నువ్వు.
అదంటే ఇంకా రిపబ్లిక్ డే.
చెప్పురా మరి.
చెప్పురా చెప్పురా.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
గణతంత్ర దినోత్సవం.
అది అది claps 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 claps. Thanks భయ్యా, రెండైతే కరెక్ట్గా చెప్పావు మీరిద్దరు. Thanks భయ్యా. అసలు ఎందుకు సామి నువ్వు? సరే కానీ సబ్స్క్రైబ్ నోట్ చెప్పు.
Please do subscribe Gaalisantha.
Please do subscribe Gaalisantha.
Do subscribe Gaalisantha channel. Do subscribe Gaalisantha.